సార్ చెప్పండి, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు మీరు? చెప్పండి సార్.
నెక్స్ట్ ఎలియన్స్ వస్తుందండి, టీటీ టీడీపీ ఎలియన్స్.
ఓకే.
ఏది పాత ప్రభుత్వం ఎంత కూడా వ్యవస్థలను నాశనం చేశాడు.
ఓకే.
డెవలప్మెంట్ లేదు.
ఓకే.
ఓ రోడ్ల డెవలప్మెంట్ కానీ, ఎంప్లాయీస్ న్యూ అపాయింట్మెంట్స్ కానీ, వాలంటీర్స్ దగ్గర నుంచి పారిశుద్ధ్య కార్మికుల దగ్గర నుంచి ఎన్జిఓస్ దాకా కూడా స్ట్రైకులు చేశారు.
అవును.
ఈడు వచ్చిన తర్వాత అలజడులు ఎక్కువే, ఫ్యాక్షనిజం ఎక్కువైంది. ప్రభుత్వం కూలిపోవడానికి ఎంతకంటే ఏం కావాలి? మంచి పరిపాలన కావాలని మా ఏదో అందరూ కూడా ఎక్కించారు. అది నిలబెట్టుకోలేకపోయాడు ఐదేళ్ళు. ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అందరినీ అడిగి నిలబెట్టాడు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినందుకు నూట యాభై సంవత్సరాలు మర్చిపోనంతగా పరిపాలన చేశాడు ఈ ఐదేళ్ళు కూడా. చేసింది ఎవరిది డెవలప్మెంట్ లేదు. ప్రతి వ్యక్తి, ప్రతి ఫ్యామిలీ కూడా ఏదో రకంగా సఫర్ అయింది ఈ ప్రభుత్వంలో. అందుచేత మనుషులకు కూడా ఓపిక లేదు. ఐదేళ్ళు పరిపాలన అంటే ఐదేళ్ళు బాండ్ ఇచ్చినట్టే ప్రజలు. ఆ బాండ్ టైం అయిపోయింది. Next coming to T D P alliance in the ruling A P next.
Next sir, ఇప్పుడు టీడీపీ వస్తే మీకు మన రాష్ట్రం ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? లేకపోతే ఆయన వచ్చి ఆయన సూపర్ సిక్స్ అని చెప్పేసి అంటున్నారు కదా, సూపర్ సిక్స్ లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనుకుంటున్నారు మీరు?
అండ్ ప్రతి పార్టీ కూడా ఏదో మేనిఫెస్టో పెడుతూ ఉంటుంది. సూపర్ సిక్స్ అనో నవరత్నాలనో ఏవో పెడుతూ ఉంటారు. కానీ ప్రతి పార్టీ చేయడానికి ట్రై చేస్తుంది, తెలిసిందా? ఆ చేసే అమలు చేసే విధానం వచ్చేటప్పటికి కొన్ని కొన్ని మేనిఫెస్టోలో సిక్స్లోను ఒక ఒకటో రెండో కూడా అమలు చేసే పరిస్థితుల్లో ఉండరు. ఆ పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది ప్రభుత్వానికి. అంచేత మిగతా పార్టీల్లో అంటే చెప్తున్నాను, వైఎస్ఆర్ పార్టీ కాకుండా టీడీపీ కాకుండా మిగతా పార్టీలు ఏ పార్టీలు చూసినా సరే అడ్మినిస్ట్రేషన్ మైండ్ ఉన్న రూలింగ్ ఉన్న పర్సన్ ఎవరు కనిపించలేదు మనకు. ఒక్క టీడీపీలో చంద్రబాబు నాయుడే తప్ప. అడ్మినిస్ట్రేషన్ మైండ్ కూడా ఉండాలి, పరిపాలనా విధానం తెలిసే విధానం ఉండాలి, అనుభవం ఉండాలి, తర్వాత లేని నిధులు తెచ్చే ఆలోచన ఉండాలి. ఇంట్లో మన ఫ్యామిలీని మనం ఎలా మెయింటైన్ చేస్తున్నాం, ఒక రాష్ట్రాన్ని మెయింటైన్ చేయడం ఎంత కష్టం. అది ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ చేతిలో మనం పెడితే భవిష్యత్తు బాగుంటుంది ప్రజలందరిది కూడా. అది బాగుంటే అందరికీ ఏముంది, ఉద్యోగాలు ఉద్యోగాలు లేవు. ఈ వైసీపీ వచ్చిన దాని నుంచి స్కిల్ డెవలప్మెంట్ లేదు, ఏదీ లేదు. వచ్చిన కంపెనీలు వెనకపోయాయి. ఎందుకు పేరుకు మంత్రులు నూట యాభై మంది ఎమ్మెల్యేలు అంటే నూట యాభై పేర్లు జగనే చెప్పలేడు, అర్థమైందా? అందులో మినిస్టర్స్ ఇరవై ఆరు మంది ముప్పై మంది ఉన్నారంటే వాళ్ళు ఎవరో కూడా ప్రజలకు తెలియదు. గత ప్రభుత్వాలు ఏవి కూడా ఎప్పుడు మన ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడి నుంచి కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముందు నుంచి ఏ చీఫ్ మినిస్టర్ కూడా ఇంత వరస్ట్గా రూలింగ్ చేయలేదు.
ఈ
సార్, వాలంటీర్లు అన్నారు, వారు వాలంటీర్ వ్యవస్థ ఏం పనిచేయలేదంటారా?
వాలంటీర్ వ్యవస్థ ప్యారలల్ రూలింగ్ అండి, అది అడ్మినిస్ట్రేషన్. అది అది ప్యారలల్ పెట్టుకుని రిజర్వ్లో కోట్లు పెట్టుకుందామని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్లాన్ కానీ అది వాలంటీర్ చేసే పని అందరూ ఇదివరకు చేయలేదా? గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే చేసింది, ఆ కాంగ్రెస్ టైంలోనే చేసే ఆ వ్యవస్థలు ఉన్నాయి. వాలంటీర్లు చేసే పనులు చేసే వ్యవస్థలు మనకు పూర్వం నుంచి ఉన్నాయి. ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఎండిఓ ఆఫీసులు ఉన్నాయి. ఏమైనా కావాలంటే ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఏమైనా అవి ఇంకా డెవలప్ చేసుకోవాలి. అందుకని ప్యారలల్ అడ్మినిస్ట్రేషన్ మైండ్ ఇవ్వడ ట్రాక్ వేయడానికి who is the leader our Andhra Pradesh? వాడు ఎవడు అసలు? అది పార్లమెంట్లో పెట్టాలి, ప్రత్యేక రూలింగ్ పెట్టాలంటే ఎలాగా? అన్ని రాష్ట్రాలు ఎలాగ ఉన్నాయా? వాలంటీర్ వ్యవస్థలు ఉన్నాయా? మనకే ఎందుకు పెట్టాలి? ఇండియా మొత్తం మీద ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? అన్ని రాష్ట్రాల్లోనూ వాలంటీర్ వ్యవస్థ ఉందా? ఏ ఒక్క రాష్ట్రంలో లేదు. వీడెందుకు పెట్టాలి ఇక్కడ?
సార్ ఇప్పుడు మీరు ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు గాజువాకలో గుడివాడ జగన్, గుడివాడ అమర్నాథ్ గారు వస్తారా లేకపోతే పల్లా శ్రీనివాసరావు వస్తారని మీ అభిప్రాయం?
చెప్తున్నాను కదా, totally ruling will be coming T D P alliance totally in Andhra Pradesh.
Thank you sir, thank you very much. పదమూడో తారీఖున ఎన్నికలు, ఇప్పుడు గాజువాకలో ఏ ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఏ పార్టీ గెలిచినా ముందుగా గాజువాకలో పలు సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గంగవరం అదాని పోర్టు నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళు న్యాయం చేకూర్చలేదు. అలాగే గంగవరం పోర్టు చాలా కాలుష్యమైనటువంటి రహితంగా ఇక్కడ ఉన్నది. లారీలు విపరీతంగా తిరగడం వల్ల స్టీల్ ప్లాంట్ నుంచి వచ్చేటువంటి లారీలు, అలాగే గంగవరం అదాని పోర్టు నుంచి వచ్చినటువంటి లారీల వల్ల కాలుష్యం చాలా ఎక్కువగా ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ కాలుష్యాన్ని నివారణ చేయడం లేదు. చుట్టుపక్కల ఇంచుమించు ఒక అరవై గ్రామ ప్రజలు ఉన్నారు. అందరూ కూడా అనేక రోగాల నుండి రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ముందుగా ఈ యొక్క కాలుష్యాన్ని నివారణ చేయవలసిందిగా కోరుతున్నాం మేము. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఆపవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎంతో మంది త్యాగాలని త్యాగాల పరంగా వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ దాన్ని అమ్మడానికి అవకాశం లేదు కాబట్టి దాన్ని కూడా కాపాడవలసిందిగా ఎవరైతే వస్తున్నారో ఆ నాయకులకి మేము అందరూ తెలియజేస్తున్నామండి.
సార్ ఇప్పుడు గాజువాకలోని గుడివాడ అమర్నాథ్ గారు జగన్ గారు ఇచ్చిన మేనిఫెస్టో కాకుండా ఈయన ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో తీసుకొచ్చారు. ఇప్పుడు టీడీపీ నుండి సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో కూడా వచ్చింది. ఏ మేనిఫెస్టో బాగుందని మీరు అనుకుంటున్నారు?
గత రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన దగ్గర నుంచి చూస్తున్నామండి. మేము ఇక్కడ ఎలక్షన్ లో పాల్గొంటున్నాం. రెండు వేల పద్నాలుగులో టీడీపీ హయాంలో ఇచ్చినట్టు వాగ్దానాలు ఏవీ నెరవేరలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చాలా మంది నోటంటే మేము విన్నాము, ఈ కాలుష్యాన్ని, ఈ పోర్ట్ రోడ్ ని చాలా సుందరీకరణ చేసి కాలుష్యం లేకుండా లారీలు లేకుండా ఆపుతా ఉన్నారు. వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి రాజకీయ నాయకులు ఉంటున్నారు తప్ప ఇక్కడ కాలుష్యాన్ని కానీ ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు. దీన్ని ఎవరు కూడా ముందుగా ఎవరు యాక్సెప్ట్ చేయడం లేదు. ఏదో ఎలక్షన్ ఎలక్షన్ మూమెంట్ లో వస్తున్నారు, అయిపోతున్నది. కానీ port road, steel plant, Durganagar, Karnamanapalem, Y junction, official colony, ఇలాగ చాలా అరవై గ్రామాలు పోర్టు బారిన పడుతున్నాయండి. అలాగే లారీలు భారీ అతి భారీ వాహనాలు ఈ ఏరియాలో వెళ్ళడం వల్ల పిల్లలందరూ కూడా చాలా మృత్యువాత పడుతున్నారు. అందరికీ తెలిసిందే, అందరూ వింటున్నారు, అందరూ చూస్తున్నారు. కానీ ఎవరు లారీలు ఆపిన వాళ్ళు కానీ, గంగవరం నుంచి కానీ, స్టీల్ ప్లాంట్ నుంచి కానీ దీన్ని మళ్లించి ఏదైనా చేస్తే ఆ ప్రభుత్వాన్ని మేము ముఖ్యంగా సభాష్ అనిపించుకున్నట్లు చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో హామీలు కూడా ఇందులో నెరవేరలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ వచ్చిన తర్వాత మేము చేస్తా ఉన్నారు, దానివల్ల ఏమీ చేయలేదు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకి సౌకర్యవంత పాలన చేస్తే ఆ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ వస్తుంది.
సార్, ఇప్పుడు మీరు చెప్పే విధంగా చూసుకుంటే మరి స్టీల్ ప్లాంట్ లో సిఐటి అనే యూనియన్ చాలా ప్రజల తరపున సిఐటి యూనియన్ తరపు నుంచి మొత్తం అందరూ చాలా వరకు వాళ్ళ పోరాటాలు నిర్వహిస్తున్నారు. మరి వాళ్ళ పోరాటాల పట్ల మీరు ఏమనుకుంటున్నారు? సిపిఐ ఇప్పుడు సిపిఐ కలిపి సిపిఐ కాంగ్రెస్ కూటమి అభ్యర్థిని కలిపి మొత్తం ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని నిలబెట్టారు ఇక్కడ సిపిఐ సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు. దానిపై మీ మీ అభిప్రాయం?
సిపిఐ మన అధ్యక్షుడైనటువంటి ఆదినారాయణ గారు ఉన్నారు, ఆయన నాకు కూడా తెలుసు. ఆయన చాలా మంది వర్కర్స్ అందరూ కూడా ఇన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. కానీ ఎలక్షన్ ముందు ఆపుతున్నారు, ఎలక్షన్ అయిన తర్వాత దానిపైన అది చేస్తున్నారు. కాబట్టి అది కాకుండా మన గాజువాక చాలా మంది ప్రాణత్యాగాల వల్ల స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకున్నాం. ఆ స్టీల్ ప్లాంట్ మన సొంతం కాబట్టి దాన్ని కూడా మనం ప్రైవేటీకరణ కాకుండా గవర్నమెంట్ పదంలో నడిపిస్తూ లాభాల పాఠంగా దానికి గనులు ఇస్తే కిరండాల్లో చాలా గనులు ఉన్నాయి, దానికి ఇవ్వడానికి చాలా ప్రభుత్వం దగ్గర సొమ్ము ఉంది. కానీ అది తీయడం లేదు. ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా, ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం కాదు కూడా. అలాగని సిపిఎం సిపిఐ వచ్చినప్పుడు కూడా కలిసి వచ్చినప్పుడు కూడా సరైన పార్టీలకు మద్దతు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు వెనకం చేయడం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్ లో. కాబట్టి దయచేసి ఎవరు చేసినా, ఏ ప్రభుత్వం వచ్చినా, టీడీపీ కానీ వైసీపీ కానీ, కూటమికి వచ్చిన స్టీల్ ప్లాంట్ కానీ, గంగవరం అదాని పోర్టును కానీ, అలాగే ఈ వై జంక్షన్ నుంచి అఫీషియల్ కాలనీ ఆ signal point hundred feet road లో సిగ్నల్ పాయింట్ వరకు భారీ అతి భారీ వాహనాలు అవుతున్నాయి. ఎక్కడికక్కడ యాక్సిడెంట్లు అయ్యి మనుషులు చచ్చిపోతున్నారు. కానీ ఇవేవి రాజకీయ నాయకులు కనబడడం లేదు. ఎందుకంటే ఎలక్షన్ వరకు ఒక మాట ఆడుతున్నారు, ఎలక్షన్ అయిపోయిందా పట్టించుకోవడం లేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్య బాధ నుంచి ఆరోగ్యాలు చెడిపోతూ ఉన్నాయి. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు సౌకర్యవంతం చేసినటువంటి హామీలు నెరవేరిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
Okay sir, thank you sir, thank you very much.
ఈ రోజు గాజువాక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఏ పార్టీ అయితే ఆపుతుందో ఆ పార్టీ ప్రజల పట్టం కట్టి విజయాన్ని చేత నెరవేరుస్తారని కోరుతున్నాం. గాజువాక ప్రజలు ఏ పార్టీకి అయితే పట్టం కట్టారో ఆ పార్టీ గాజువాక హామీ ఇచ్చిన హామీలను నెరవేర్చి గాజువాకని అభివృద్ధి పదంలో ముందు నడిపిస్తారని కోరుతున్నాం. గంగవరం పోర్టు ప్రైవేట్ జిందాల్ కంపెనీకి అమ్మడం జరిగింది. దాన్ని అయినా సరే ఆపి గాజువాక పట్టణ అభివృద్ధి కార్యక్రమంలోని గెలిచిన పార్టీ అన్ని విధాల సహాయ సహకారాలు అందించి గాజువాక పట్టణాన్ని ఉన్నత శిఖరాలు తీసుకెళ్తారని కోరుతున్నాం.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు మీకు జగన్ గారి ప్రభుత్వం వల్ల మీకు మేలు జరిగింది అనుకుంటున్నారా లేదా?
అంటే ఎంతవరకు కొన్ని పార్టీలు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలంటే జరిగే పని కాదు. అయితే కొన్ని విషయాలనైతే గవర్నమెంట్ బడిని ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్లారు జగన్ గారు. ఇప్పుడు నెక్స్ట్ పార్టీ ఏ ఏ పథకాల ముందు తీసుకెళ్తుందో అది ప్రజల చేతిలో ఉంది. ఇప్పటి వరకు ప్రజా ఎగ్జిట్ పోల్స్ కొన్ని కొన్ని పార్టీలకు అనుకూలంగా తీర్పిచ్చాయి. రేపు పదమూడుని ప్రజలు ప్రజా తీర్పుని ఇవ్వబోతున్నారు. ఏ పార్టీకి పట్టం కడితే అదే విజయకేతనం ఎగరేస్తుంది.
అంటే గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం చెప్పండి.
నా అభిప్రాయం అంటే ఇంకా వాటర్ ల్యాండ్ ఎవరు పట్టుకోవడం అయితే కష్టం. ప్రస్తుతానికి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క దాని దీనిలో అంటున్నారు. అయితే ప్రజా తీర్పుకి అందరూ తల వంచవలసిందే. ఏ పార్టీ విజయకేతనం ఎగరేస్తుందని ఎవరూ చెప్పలేము ఇప్పటికొచ్చి ప్రస్తుతానికి అయితే నా అభిప్రాయం అది.
Thank you sir, thank you very much.
అంటే వైసీపీ ఆ టీడీపీ అన్నది సెకండరీ అండి. సో స్టేట్ డెవలప్మెంట్ కోరుకుంటున్నారు జనాలు. సో డెవలప్మెంట్ ఏ పార్టీ వస్తుంది అన్నది ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు. సో దాని ప్రకారం మనం చెప్పడానికంటే ప్రజలే చేసి చూపిస్తారండి అది త్వరలో.
Thank you.
T D P ninety nine percent వస్తుందండి.
T D P వస్తుంది. ఎందుకు టీడీపీ వస్తుందని మీరు చెప్పగలుగుతున్నారు?
అంటే ఇప్పుడున్న పరిపాలన, ఇక్కడున్న ఇప్పుడు నాగిరెడ్డి గారు చేసిన ప్రజాసేవ ఎంతవరకు వచ్చింది ఏంటనేది చూసాం చూసాం కాబట్టి శ్రీనివాస్ గారు అప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అనగానే వారం రోజులు ఆయన దీక్ష చేసి చాలా కష్టపడ్డారు. అలాగే శ్రీనివాస్ గారు ఏంటంటే ఎవరితోని విభేదాలు ఉన్న మనిషి కాదు, అలాగే సాఫీగా వెళ్ళిపోయే మనిషి అంతే. ఎవరితోని అనవసరం ఇది చేసుకోరు. అలాగే నోటు దురుసు లేదు మనిషికి. అలాగే వాళ్ళ ఫాదర్ కూడా షిప్ యార్డ్, నేను షిప్ యార్డ్. ఆయన వాళ్ళ కుటుంబం అంతా చాలా నెమ్మదైన కుటుంబం, చాలా రెస్పాన్స్ రెస్పాన్సిబిలిటీగా ఉంటారు వాళ్ళు. అందువల్ల ఏంటంటే శ్రీనివాస్ గారు ninety nine percent ninety nine and half percent కూడా శ్రీనివాస్ గారు ఇక్కడ వస్తారు. భరత్ గారు ఎంపీగా ఆయన వస్తారు. ఎందుకంటే చాలా తక్కువ దీంట్లోనే ఓడిపోయారు అప్పుడు మన జగన్ గారు దాంట్లో. అందుకు అది కవర్ చేసుకోవడం పెద్ద ఎక్కువ కాదు ఇప్పుడు. అందుకు ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారు compulsory ninety nine and half వస్తారు. ఆయన మంచి వ్యక్తి, విభేదాలు లేని మనిషి అండి, అంతే. అంత మించి ఇంక చెప్పగలను.
సార్ సార్ ఇప్పుడు అలా అంటే మరి ఇప్పుడు జగన్ గారి మేనిఫెస్టో కాదని చెప్పి గుడివాడ అమర్నాథ్ గారు మన గాజువాక కోసమే అని చెప్పి ఒక మేనిఫెస్టో తయారు చేసి ఇచ్చారు, ప్రజల్లో పెట్టారు. ఆ మేనిఫెస్టో ఎందుకు పనిచేయదంటారు మరి?
ఎందుకు పనిచేయదండి? గుడివాడ అమర్నాథ్ గారు అనకాపల్లి చేశారు, చూసాము. ఆయన మీద ఎన్నెన్నో ఇవి వచ్చాయి. ఇప్పుడు అదే మరి శ్రీనివాస్ గారి మీద ఎందుకు రాలేదండి? రాలేదు. అలాగే ఆయనది కాంప్లెక్స్ ఇప్పుడు కావాలని ఎరగొట్టి ఎరగొట్టారు. మరి అదే మరి అమర్నాథ్ గారు అక్కడ ఆయన కూడా రోడ్డు మీదే కట్టారు మన అక్కడ సబ్ స్టేషన్ దగ్గర. అది రోడ్డుకి ఎంత దూరం లేదు. మరి ఇలాంటివన్నీ ఏంటంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు అలాగని ఏమి దురుసుగా వెళ్ళి మళ్ళా దాని మీద ఇది చేసి స్టే అది కోర్టుకి వెళ్ళారు, కోర్టులోనే డిసైడ్ అవుతుందని. అదే మరి వీళ్ళకి కానీ ఆఫ్ చేస్తే, అదే అమర్నాథ్ గారికి కానీ ఆఫ్ చేస్తే ఊరుకుంటారా?
ఆ అది శ్రీనివాస్ గారిలో ఉన్న గొప్పతనం. నేను నమ్మిన సిద్ధాంతం ప్రకారం ఆయనే వస్తారండి.
ప్రస్తుతానికి ఇక్కడ పొజిషన్ చూస్తే వైఎస్ఆర్సీపీ కాకుండాను తెలుగుదేశం వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట.
ఎందుకైతే ఎందుకు తెలుగుదేశం వస్తుందని అనుకుంటున్నారు మీరు?
అంటే ఈక్వేషన్స్ అలా ఉన్నాయి ఇక్కడ. తర్వాత వ్యక్తిగతంగా కూడా ఈయన సాఫ్ట్, క్యాష్ పరంగా ఇవి అవి కూడా కొన్ని ఈక్వేషన్స్ లో రావడానికి ఛాన్స్ ఉంది అనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు గాజువాకలోని జగన్మోహన్ రెడ్డి గారి సర్వే అంటే ఆయన చెప్పిన మేనిఫెస్టో కాకుండా గుడివాడ అమర్నాథ్ గారు కొత్తగా ఒక మేనిఫెస్టో తీసుకుని వచ్చారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇది కొద్దిగా దీనికి విరుద్ధంగా అనిపిస్తుంది, కానీ చంద్రబాబు నాయుడు నాయుడు గారు విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి అవకాశం అంటే చేయగలడు అనే ఒక అభిప్రాయం అనిపిస్తుంది ప్రజలకి.
పల్లా శ్రీనివాస్ గారిలో ఉన్న మంచితనం ఏంటి అంటే అతను అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకేలా ఆలోచించే వ్యక్తి. ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా అతను అధికారంలో లేకపోవచ్చు, కానీ ఆ చాలా సేవ చేశారు. అది స్టీల్ ప్లాంట్ గురించి నిరాహార దీక్ష కావచ్చు, లేకపోతే ఆ చాలా మంది పీపుల్స్ అంటే కరోనాలో కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ అప్పుడు మనం కరోనా కూడా చూసాం అనమాట. చాలా మంది ట్రాన్స్పోర్ట్ అయిపోయింది అనమాట. అంటే చాలా మంది పబ్లిక్ లోకల్ పర్సన్స్ వెళ్ళి ఎక్కడో ఉండిపోతే అక్కడ నుంచి ఇక్కడికి రాలేక చాలా ఇబ్బందులు పడ్డారు. అలాంటి టైంలో కూడాను శ్రీనివాసరావు గారు చాలా హెల్ప్ చేశారు. అంటే అతని దగ్గరికి వెళ్తే అతను ఏదో రకంగా పర్మిషన్ తీసుకురావడం, ఆ పోలీస్ వారితో మాట్లాడడం కానీ, లేకపోతే ఆ మన లోకల్ బాయ్స్ ఎవరైతే మన లోకల్ గాజువాకాళ్ళు ఎక్కడెక్కడైతే ఉండిపోయారో వాళ్ళందరినీ క్షేమకరంగా ఇక్కడ తీసుకురావడం కానీ, అలాగే కరోనాలో అతను చేసిన కొన్ని మంచి పనులు అవ్వచ్చు, లేకపోతే స్టీల్ ప్లాంట్ గురించి నిరాహార దీక్ష కావచ్చు, అలాగే ఏ అవసరం గురించి అతని దగ్గరికి వెళ్ళినా సరే నేను ఇప్పుడు అధికారంలో లేను, నా వల్ల కాదు అని ఆయన ఏ రోజు అనలేదు. చాలా మందికి అంటే నేను చూసిన దగ్గరగా నేను చూసాను, స్పెషల్ గా నాకు ఎవరు ఏమీ చేయలేదు, కానీ నేను ఆయన గురించి విన్నదే.
సార్ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు గాజువాకలోని పల్లా శ్రీను గారు కాకుండా అమర్నాథ్ గారు కూడా ఆల్రెడీ IT minister చేసి మన ఇక్కడికి వచ్చారు. IT minister చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి గాజువాకలోని జగన్ గారి మేనిఫెస్టో కాదని ఇక్కడ పల్లా శ్రీను గారికి కాకుండా ఈయన అమర్నాథ్ గారు ఆయన ఓన్ గా మేనిఫెస్టో చేశారు. ఆ మేనిఫెస్టోపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇక్కడ జనాలు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు ట్రెండ్ మారింది, ఆ మ్యాన్ పోస్టులు అవి కాదు, ఆ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే నా నేను అనుకుంటున్నాను పర్సన్ పర్సన్ బట్టి అంటే ఈ ఈ మ్యాన్ పోస్టులు అవి అనేవి మనం ఈ రోజు రిలీజ్ చేస్తారు, రేపు పొద్దున్న గెలిచిన తర్వాత ఆ మాట మీద ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ ఒకళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. అలాగని అమర్నాథ్ గారు చెప్పినవి కానీ, జగన్ గారు చెప్పినవి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి ఏవైనా సరే అటు వాళ్ళ మాట మీద నిలబడతారని నమ్మకం మనం నమ్మలేము, మాట మీద నిలబడతారని నమ్మకం, ఇది ఏదైనా జరగచ్చు. ఆ ఇక్కడ ఇక్కడ మనం గాజువాకలో చూడాల్సింది ఏంటంటే పర్సన్ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఇతను పల్లా శ్రీనివాస్ గారు మ్యాన్ పోస్ట్ రిలీజ్ చేయకపోవచ్చు, కానీ ఆయన సాయి శక్తులుగా ఏం చేయగలరో అది మాత్రమే చెప్తారు ఆయన. ఆ ఏదో నేను ఇది చేసేస్తాను అది చేస్తాను, స్టీల్ ప్లాంట్ ని ఆపేస్తాను అని ఎవరు అందరూ అంటున్నారు అనమాట. నేను స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తాను ఆపేస్తాను అవ్వకుండా ఆపేస్తాను, కానీ అది అంత ఈజీ కాదు. కానీ ఇతను ఏం చెప్తున్నారంటే జెన్యున్ గా నా ప్రయత్నం నేను చేస్తాను, ఆ నా నేను చేయవలసింది నేను చేస్తాను, నేను కష్టపడతాను, దాన్ని ఆపడమే దాన్ని ఆపడమే నా మెయిన్ ఏజెంట్ అని చెప్పేసి కూడా ఆయన చాలా సార్లు చెప్పారు. అదే అంటే ఆయన జెన్యున్ గా, అంటే నాకు తెలిసి ఆయన చేసిన తర్వాత చెప్పే వ్యక్తి. ఆ ముందేం చేస్తాం అదేం కాదు. ఓకే, మరి నాకైతే తెలియదు, పెద్దగా అవగాహన లేదు ఈ మేనిఫెస్టోలో రాజకీయాల గురించి కూడా నాకు పెద్దగా తెలియదు. నేనైతే
సరే చెప్పండి, ఇప్పుడు గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని, ఎంత మెజార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అలా ఏం చెప్పలేము, ఎందుకంటే పోటీ ఉంది మనం, ఎందుకంటే అలా మాట్లాడుకోకూడదు. మెజారిటీ అనేది చెప్పలేము కానీ ఆ, ఒకవేళ మెజారిటీ కనుక వస్తే ఒక టెన్ టు ట్వంటీ ట్వంటీ లేదా థర్టీ అంతే, అంతకన్నా ఎక్కువ రాదు ఒకవేళ గెలిస్తే కనుక.
Okay, thank you sir, thank you very much.
నాకు తెలిసిన అమర్నాథ్ గారు గెలుస్తారు.
అమర్నాథ్ గారు ఎందుకు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
అమర్నాథ్ అంటే జనాల క్రేజ్ ఉంది, ప్లస్ జగన్ చాలా పథకాలు చేశారు కాబట్టి పేదలందరినీ ఆదరించారు కూడా ఖచ్చితంగా అమర్నాథ్ గెలుస్తారు. ఎందుకంటే సీఎం అని చూసే అమర్నాథ్ గెలిపిస్తారు ఖచ్చితంగా జనాలందరూ కూడా.
ఓకే, అమర్నాథ్ గారికి గాజువాకలో ఎంత మెజార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
మెజారిటీ చెప్పలేము కావచ్చు, చెప్పలేకపోవచ్చు కానీ కానీ ఖచ్చితంగా విన్ విన్నింగ్ మాత్రం గాజువాక మాత్రం వైసీపీ వస్తుంది, ఖచ్చితంగా అమర్నాథ్ గారు గెలుస్తారు.
అంటే సూపర్ సిక్స్ పథకాలు పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పేసి చెప్పారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సూపర్ సిక్స్ అనే దానికి ప్రజెంట్ సోషల్ మీడియా చాలా ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి చెప్పారు మొన్న, సూపర్ సిక్స్ అమలు చేయాలంటే ఇంచుమించు లక్ష నలభై వేల కోట్లు ఎంతో చిల్లర కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు మనకి డెబ్బై వేల కోట్లతో ఇంత చేస్తున్నాము, లక్ష నలభై వేల కోట్లు అంటే అది జరగ జరిగే పని కాదని చెప్పేసి ఆల్రెడీ సీఎం గారు చెప్పడం జరిగింది. సో నాకు తెలిసినంత వరకు ఇది అమలు చేసేంత సినిమా వాళ్ళకి టీడీపీలకి అయితే లేదు, కూటమికి అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
ఇప్పుడు మన గుడివాడ అమర్నాథ్ గారు గాజువాకని అభివృద్ధి చేస్తానని చెప్పేసి అంటున్నారు. ఏ విధంగా అభివృద్ధి చేయగలరో మీరు ఏమన్నా చెప్పగలరా ఏంటి? దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా చేస్తారు, అభివృద్ధి ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే last year last last elections లో కొంచెం కరోనా సిచ్యువేషన్స్ లో కొంచెం డెవలప్మెంట్ అనేది కొంచెం తగ్గింది, కానీ అయినప్పుడు డెవలప్మెంట్ చేశారు, జనాలు కనిపించడం విషయం. కానీ ఖచ్చితంగా డెవలప్మెంట్ ఈసారి మాత్రం ఆ ఈ రాబోయే ఐదేళ్లలో ఖచ్చితంగా డెవలప్మెంట్ మీద చాలా ఇది ఉంటుంది.
Okay, thank you thank
గాజువాకలో అయితే వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంది.
సరే, వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
ఎస్పెషల్లీ వెల్ఫేర్ స్కీమ్స్ మీద కొంచెం ఎక్కువ పీపుల్ డిపెండ్ అయి ఉన్నారు, అందువల్ల జనరల్ విషయాల్లో డెవలప్మెంట్ ఆటలు అయితే అంత అంత బాగాలేదు Y C P government. But welfare schemes ఎక్కువ పీపుల్కి అందుతున్నాయి కాబట్టి, రీచ్ అవుతున్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీ కొంచెం ఎడ్జ్ ఉంటుంది.
సరే, గాజువాకలో జగన్మోహన్ రెడ్డి గారిది మేనిఫెస్టో కాకుండా కొత్తగా అమర్నాథ్ గారు మేనిఫెస్టో తీసుకుని వచ్చారు. ఆ మేనిఫెస్టోపై మీ అభిప్రాయం ఏంటి సార్?
మేనిఫెస్టో బాగానే ఉంది, చక్కగా నియోజకవర్గం డెవలప్మెంట్ గురించి ఓవరాల్గా నెట్ గురించి ఒక హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేసుకొస్తుంది అది ఆ మేనిఫెస్టో, అమర్నాథ్ మేనిఫెస్టో.
అమర్నాథ్ గారికి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటారు మీరు?
మ్యాక్సిమం ఒక పదివేలు, ఐదు వేల నుంచి పదివేల వరకు వస్తుంది.
Thank you sir, thank you very much. అమ్మా, ఏ పార్టీకి ఓటేస్తారు?
నేనా జగన్కే.
జగన్కి. ఎందుకు వేస్తారు జగన్కి?
మాకు అతని వల్ల ఉపకారం ఉంది.
ఏం ఉపకారం ఉంది మీకు?
మా కడుపు నిండా కూడి తింటాము, ఖాళీ చేతులు చల్లగా ఉన్నాయి అతని వల్ల.
మాకు మాకు పెన్షన్ వచ్చింది, పెరిగింది, మాకు ఇబ్బంది లేదు.
పెన్షన్ వచ్చిందా మీకు? ఉమ్.
మాకు రెండు దీనికి కరోన్లకి రెండు కరోన్లకి మాకు కడుపు నిండా కూడెట్టాడు, మాకు ఇబ్బంది లేదు.
ఉమ్. ఆ.
అప్పుడు కడుపుకే కూడలేదు రెండు కరోన్లకి, మాకు కడుపును కూడెట్టాడు, మాకు ఇబ్బంది లేదు.
ఉమ్. ఆ. ఇక్కడ గాజువాకలో ఎవరు కొట్టేస్తారు? అమర్నాథ్ కా, పల్లా శ్రీనివాసరావుకా?
మా దీనికే జగన్కే ఫ్యాన్కే, మా ఓట్లు ఫ్యాన్కి, ఇంకేరే వాళ్ళకి వెయ్యము వెయ్యము.
జగన్కే, ఫ్యాన్కే ఓటేస్తారు. వేరే వాళ్ళకి వేయరా? ఉమ్. జగన్ వస్తే ఏమైనా చేయ చేద్దాం అనుకుంటున్నారు మీరు?
జగన్ వస్తే కొబ్బరికాయలు కొడతాను, ఐదు కొబ్బరికాయలు రెండు పెళ్ళ అరటిపళ్ళు పెంటమ్మ తల్లికి దండం పెట్టాను.
ఎక్కడ మా పె- పెదగంటేడు పెంటం తల్లికా?
ఆ పెద్ద కంటాడు పెంటమ్మ తల్లికి ఆ వదిలేస్తాను, అక్కడ దండం పెట్టాను.
పెదగంటేడు పెంటం తల్లి కొట్టు పెడతారు మీరు? ఓకే. మొక్కున్నారు మీరు జగన్ వస్తాడు?
ఆ మొక్కుకున్నాను నేను.
ఆహా.